సో ఆల్రెడీ మనం వీడియో చేసామండి డ్రెస్ మనకు 1000 రూపీస్కి 6 డ్రెస్సెస్ అనేది కూడా.
6 డ్రెస్సెస్ చందేరి మీద కానీ డిఫరెంట్ డిఫరెంట్ నెట్ క్లాత్, georgette, ఇవన్నీ ఏ ఫ్యాబ్రిక్ అయినా సరే ప్రస్తుతం మనం ఇచ్చే దసరా స్పెషల్ కింద 1000కి 6 ఇస్తున్నాం.
సో 6 ఇస్తున్నారు.
నీళ్ళు అంటే 1600 ఎక్స్ట్రా దీంట్లో కాస్ట్లీ పీస్ కూడా వస్తుంది, 1500 రూపాయల పీస్ కూడా వస్తుంది. ఏదైనా సరే ప్రైస్ మాత్రం అదే సేమ్ ప్రైస్ ఇస్తాం.
సో ఏది కూడా మనము వేర్ చేయకుండా అన్ని కలుపుతున్నారనమాట. ఇలా మనకు చందేరి వస్తుంది, ఇలా మనకు నెట్తో వస్తుంది, అండ్ అలాగే బెనారస్ వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్. ఇది చూడండి చక్కగా చికెన్ కర్రీ వర్క్ టైప్లో మనకు వచ్చిందనమాట.
షిఫ్లీ వర్క్,
ఎంత బాగున్నాయో ఇవి అయితే మాత్రం. సో ఏదైనా కూడా ఎనీ 6 కనుక మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఓన్లీ మనకు ఆ 1000 రూపీస్ మాత్రమే ఉంటుందండి. సో ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వడానికి కూడా బాగుంటుంది ఈ కలెక్షన్ అయితే మాత్రం. మరొక కలర్ కాంబినేషన్ అండి, నైస్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో కలర్స్ అన్నీ కూడా సూపర్ కలర్స్ అయితే వచ్చాయండి. సో లాస్ట్ టైం కూడా మనము ఆ సంక్రాంతి టైంలో ఇచ్చామండి వీడియో అయితే, ఎక్కువ రీసెల్లర్స్ అయితే తీసుకెళ్ళిపోయారు. సో చాలా మందికి స్టాక్ కూడా అప్పుడైతే అవైలబిలిటీ లేకుండా పోయింది. సో ఈసారి కూడా మనం దసరాకైతే మాత్రం మంచి కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేసింది. పార్ట్ 2 ఎవరైనా మిస్ అయినట్లయితే డిస్క్రిప్షన్లో వీడియో ఇస్తాను చూడండి. ఆల్రెడీ మనం ఇదే రోజున వీడియో కూడా రిలీజ్ చేస్తామండి, అది కూడా మీరు చూడొచ్చు. ఇది పార్ట్ 2 వస్తుంది అనమాట. పార్ట్ 1 ఆల్రెడీ రిలీజ్ అయింది. అండ్ మరొక డిజైన్ అండి. Okay, green and red colour combination వస్తుంది. ఓకే, నెక్ కూడా చాలా హెవీగా వచ్చిందండి.
ఇది నెట్ క్లాత్ మీద వస్తుంది.
Okay, nice. Okay, green colour shimmer.
net shimmer lining వస్తుంది.
Okay,
due drops అంటారు దీన్ని. క్రేప్ మీద వస్తుంది ఇది.
చాలా బాగుందండి. ఓకే,
చికెన్ వర్క్లో వైట్ వస్తుంది, బ్లాక్,
వైట్ బ్లాక్ అండి. ఆహా,
మెరూన్,
ఓకే,
నెక్స్ట్ different taste
onion పింక్లోనే మరొక కలర్ షేడ్ అండి అదైతే మాత్రం.
georgette,
next జార్జెట్లో green colour combination.
sequence work అది
Next black and white combination అండి.
black and white. ఇది కంప్యూటర్ వర్క్ అనేది, ప్రింట్ కాదు, కంప్యూటర్ వర్క్.
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ కలర్.
ఇది క్రష్
ఓకే, క్రష్లో వస్తుంది. Green colour,
brasso style వస్తుంది ఇది. ఈ బ్రాసో,
లీఫీ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. మరొకటి క్రీమ్ కలర్ వస్తుంది.
ఇది బ్రాసో.
పికాక్ గ్రీన్ అండి, చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ మంచి మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. మరొక super colour combination.
Snuff colour,
Okay,
ఇవన్నీ డిఫరెంట్ టేస్ట్ వస్తాయి మొత్తం.
నైస్.
ఫ్యాబ్రిక్స్ నేను దీంట్లో వచ్చి hundreds number of hundreds అనమాట. ఒక ఫ్యాబ్రిక్ ఈ షిమ్మర్ ఈ కల్లాతలు వస్తాయి అన్నమాట. డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇది ఎంబోజ్ వస్తుంది, ఇది ప్లెయిన్ వస్తుంది.
ఓకే
ఇది నెట్ వచ్చేసి బెనారస్ లైనింగ్ వస్తుంది దీనికి.
ఓకే.
ఇది ఎంబోజింగ్ వస్తుంది,
ఆహా. అండ్ మరొక డిజైన్ అండి, మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. ఓకే.
బెనారస్ ఎంబోజింగ్ అనమాట.
ఆహా,
ఇది డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
నైస్ నైస్. కలెక్షన్ అయితే నిజంగా చాలా బాగుందండి. సో ఎవరికైతే కావాలో వాళ్ళందరూ కూడా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇప్పుడు ఇది నెట్. ఇప్పుడు ఈ ఐటెం కూడా ఒకటి చూపించబోతున్నాను. ఒకటి శాంపిల్ ఓపెన్ చేస్తాను మీకు. ఇదేమవుతుందంటే నెట్ మీద ప్యాచింగ్ అండి. ఇది
ఓకే,
నెట్ మీద ఇది
ప్యాచ్ వస్తుంది.
20 పీసెస్ ప్యాచింగ్ ఉంటుందండి. ఇది అంబ్రెల్లాలో 20 పీస్ ప్యాచ్ చేస్తారు.
ఆహాహా, ఓకే.
ఇది అప్లిక్ ప్యాచ్. ఈ పీస్ దేని దాన్ని వాడేసేయచ్చు. మనకు వద్దనుకుంటే ఈ పీస్ తీసేసి దీన్ని రిమూవ్ చేసి వాడేసుకోవచ్చు.
ఓకే
ఇది మీటర్ వచ్చి 200 అవుతుందండి.
ఓకే. ఇన్నర్ లైనింగ్ అండి ఇలా.
ఇది మీటర్ 200 అవుతుంది.
ఓకే, బ్లౌజ్కి కూడా మీరు తీసేసుకోవచ్చు.
బ్లౌజ్ వాడేసుకోవచ్చు. సపోజ్ ఇది ఒక బ్లౌజ్, ఇది ఒక బ్లౌజ్, ఇది ఒక ఫ్రాక్ వాడుకోవచ్చు.
అవును
ఈ ఫ్రాక్ వాడేటప్పుడు దీన్ని నెట్ వాడుకోవచ్చు.
అవును, కస్టమైజేషన్ పర్పస్కి కూడా బాగుంటుంది.
మల్టీ రకాలుగా డిఫరెంట్ టెస్ట్ కస్టమైజ్ చేసుకోవచ్చు. డిఫరెంట్ టెస్ట్ వాడుకోవచ్చు. దీనికి మళ్ళీ దుప్పటా వచ్చేసరికి వర్క్ ప్యాచ్ వస్తుంది.
Okay, nice nice.
అందువల్ల డెడ్ చీప్ వస్తుంది అనమాట. కాస్ట్లీ ఐటమే ఛాన్స్ అనమాట.
ఓకే,
దీంట్లో Double shade,
డబుల్ షేడెడ్ అండి. okay
దీంట్లో సేమ్ డబుల్ షేడ్ ఇది కూడా. అంటే కొన్ని మోడల్స్ మీకు లైనింగ్ ప్లెయిన్ ఉంటే, కొన్ని వచ్చేసరికి వర్క్ అలా మన బెనారస్ ఫ్యాబ్రిక్ కూడా లైనింగ్ ఉంటుంది. అన్నీ వస్తాయి దీంట్లో.
okay
ఏదైనా సేమ్ ప్రైస్,
ఓకే ఓకే.
అన్నీ ఒకటిగా ఉండవు. అందుకనే ఒక పీస్ శాంపిల్ ఓపెన్ చేసి చూపించాను మీకు నేను.
Violet colour, nice nice.
Blue, green,
Okay, nice.
magenta pink,
Magenta pink, purple colour, red and green colour combination.
రీసెలర్స్కి అయితే పీస్ టు పీస్ ప్రాఫిట్ వస్తుంది.
లాస్ట్ టైం కూడా అండి సంక్రాంతి సీజన్లో వీడియో రిలీజ్ అయినప్పుడు ఎక్కువ రీసెలర్స్ ఎక్కువ కాంటాక్ట్ అయ్యారు. వాళ్ళే ఎక్కువగా బల్క్గా తీసుకెళ్ళిపోయారు. ఎందుకంటే మంచి ప్రైస్తో మీరు రీసేల్ చేసుకునే దానికైతే మాత్రం బాగుంటుందండి. సో కాలేజీ గోయింగ్ గర్ల్స్కి కూడా ఏంటంటే రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకునే దానికి లుక్ వేర్ అయితే మాత్రం పార్టీ వేర్ వస్తుంది,
ఇంకోటి ఏంటంటే స్టిచ్ చేసేవాళ్ళు ఉంటారు, కస్టమైజ్ చేసే వాళ్ళకైతే ఇంకా బెనిఫిట్, మామూలుగా
ఇంకా బెనిఫిట్. అవును, రెడీమేడ్స్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చక్కగా స్టిచ్ చేసేసుకొని తీసుకోవచ్చు.
ఇంకా బెనిఫిట్. ఎందుకంటే ఈ పీస్ని ఒక రకంగా కాదు, మల్టీపర్పస్ వాడుకోవచ్చు. కొంచెం నెట్ ఫ్యాబ్రిక్ కానీ ఈ పీస్కి ఈ పీస్ రిమూవ్ చేసేస్తారు, ఏం చేసేసి విడిగా యూజ్ చేస్తారు అన్నమాట.
అవును సార్, ఇందాక చూపించినట్లుగా బ్లౌజ్కి అవును ప్యాచెస్ అట్లా తీసుకోవచ్చు.
మోడల్ ఇది కూడా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే, నైస్. కలర్స్ కూడా బాగున్నాయండి.
సేమ్ ప్రైస్, ఇది కూడా సేమ్ ప్రైస్ వస్తుంది.
ఓకే, అండ్ మరొక కలర్ కాంబినేషన్ అండి. ఓకే.
రెడ్ వస్తుంది ఇది, Parrot green,
Okay.
lavender, wine colour ఇది,
ఓకే.
పెసర కలర్, రాణి కలర్,
ఓకే.
రెడ్ ఇది. దీంట్లో చికెన్ వర్క్ వస్తుంది.
ఓకే, సీక్వెన్స్ వర్క్ అనేది కూడా చాలా ఎక్కువగా వచ్చిందండి. అండ్ మరొకటి మంచి మెరూన్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి కలర్స్ కూడా మనకు మంచి బ్రైట్ కలర్స్ అండి. ఇది వచ్చేసరికి మెరూన్ డబుల్ షేడెడ్ వస్తుంది.
ఇది ఎలా ఉంటుంది యాక్చువల్గా మనం ఒకటి ఓపెన్ చేస్తున్నాము, ఇలా పీసెస్ ప్యాచ్ చేస్తారు అనమాట. ఇవన్నీ దీనికి వచ్చి లైనింగ్ వస్తుంది, ఇది బాటమ్ వస్తుంది, కాంట్రాస్ట్ చున్నీ వస్తుంది.
ఓకే. ఓకే.
డిఫరెంట్ టేస్ట్ అనమాట. ఈ మొత్తం ఈ కూడా సేమ్ ప్రైస్ వస్తుంది. అదే కాన్సెప్ట్ మీకు ఇది కూడా వస్తుంది. Black,
Black.
green, Rama green,
Okay.
thick red వస్తుంది ఇది. ఇవన్నీ కూడా టేస్ట్ మొత్తం ఈక్వల్. నెట్ క్లాత్ ఇప్పుడు చూపించాను, నెట్ క్లాత్ మనం చూపించాను. నెట్ మీద కంప్యూటర్ వర్క్లు మొత్తం.
ఓకే, హెవీ వర్క్స్ వచ్చాయండి. అండ్ మరొక డిజైన్ కూడా చూద్దామండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. కలెక్షన్ నిజంగా చాలా బాగుంటుందండి. ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో కదా. ఓకే,
బాటమ్ ఇది, దుపట్టా సేమ్.
నైస్ దుపట్టా వస్తుంది.
ఇది నెట్ క్లాత్ మీద వర్క్ ఇది.
ఓకే, ఓకే.
మీకు ఆన్లైన్లో వచ్చేసరికి మనం 1600 అన్నప్పుడు సపోజ్ ఒక 2000కు 3000కి ఇవ్వమంటే పంపించేస్తారు. కలర్స్ సెలక్షన్ కష్టం. ఒకవేళ పర్టికులర్గా మాకు ఇలా కావాలనుకుంటే ఆన్లైన్ వీడియో కాల్ ఇస్తాం. ఎప్పుడు పర్టికులర్ 2000 అబోవ్ వాళ్ళకి ఇస్తాం.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఈ వీడియో కాల్ చేయడానికి నేను టైం తినేస్తాను అనమాట.
అవునవును.
అందువల్ల ఆ ఉద్దేశంతో ఆఫ్లైన్ అయితే డైరెక్ట్ వచ్చేసి తీసేసుకోవచ్చు.
సో ఆఫ్లైన్ అనుకుంటే హ్యాపీగా వచ్చేసేయచ్చు అండి మీరు.
11వ తారీఖు నుంచి మేము రెడీ చేస్తాము.
ఓకే. అండ్ మరొక కలర్ కాంబినేషన్ అండి, వైలెట్ కలర్ కాంబినేషన్. సేమ్ వైలెట్లోనే డిఫరెంట్ డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి అన్నమాట. ఒకటే డిజైన్ అయితే రాదు, డిఫరెంట్ డిఫరెంట్గా. ఓకే, నైస్. మెరూన్, మంచి bottle green colour combination, red colour అండి. ఓకే.
మనకి ఇప్పుడు ఈ దసరా వీటితో పాటు బెడ్షీట్స్ కానీ, అయితే మనం లుంగీస్ కానీ, ఫ్యాన్ షర్ట్స్ కానీ ఎవరైనా గిఫ్ట్ ఇవ్వడానికి ఇప్పుడు సపోజ్ దసరా సందర్భంగా ఇస్తుంటారు కాబట్టి ఆల్ ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఓకే, కంప్లీట్ అండి, ఫ్యామిలీ షాపింగ్ మాల్ అనమాట. సో కిడ్స్ వేర్స్ దగ్గర నుంచి ఎవరికి కావాలన్నా, ఏజ్ వాళ్ళకి కావాలన్నా కూడా అవైలబిలిటీ అయితే ఉంటాయన్నమాట. సో చక్కగా మీరు షాప్ని విజిట్ చేయొచ్చు. చాలామంది కూడా బాపట్ల ఎక్కడ అండి అని అడుగుతూ ఉన్నారు. సో అడ్రస్ అయితే మనకు బాపట్ల, ఇది చెన్నై వెళ్ళే రూట్ కదా సార్, తిరుపతి చెన్నై రూట్ వస్తుంది.
చెన్నై రూట్ ఇది, యాక్చువల్లీ ఇది చెన్నై రూట్.
సో మీకు చీరాల నుంచి అయితే మాత్రం హాఫ్ అన్ అవర్లో వచ్చేసేయచ్చు.
15 కిలోమీటర్స్, 15 కిలోమీటర్లు అది.
మీకు 1.5 అవర్ అయితే మాత్రం మీరు గుంటూరు నుండి వచ్చేసేయచ్చు అండి.
గుంటూరు నుంచి అయితే 150 కిలోమీటర్స్ అవుతుంది.
అవును. సో మీరు అట్లా కూడా తీసుకోవచ్చు, ఇక్కడికి వచ్చి హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. లేదు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా మీరు హ్యాపీగా వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. సో స్టాక్ అయితే మాత్రం మీకు మంచి హోల్సేల్ ప్రైజెస్లో అయితే అవైలబుల్గా ఉంటుందండి.
మనకి హోల్సేల్ ఒకటి రాదు మేడం. నెక్స్ట్ టైం మనకి వస్తుంది నమ్మకం లేవు.
అవునవును, నెక్స్ట్ టైం ఇదే ప్రైస్లో వస్తుందని కూడా కాదు. సో లాస్ట్ టైం మనము
ఎందుకంటే మ్యాక్సిమం వీడియో వచ్చిన 1 వీక్ వరకు ఛాన్స్ ఉంటుంది మీకు.
అవును.
నాకు తెలిసి 11th నుంచి 19th 20th లోపు మ్యాక్సిమం క్లోజ్ అయిపోతాయి స్టాక్స్ అన్ని.
సో ఇవన్నీ కూడా దసరా సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ అండి. లాస్ట్ టైం కూడా మనం వచ్చేసరికి శ్రావణ మాసం సందర్భంగా మంచి ఆఫర్ ఇచ్చాము. అండ్ అలాగే గిఫ్ట్లు కూడా ఇచ్చామండి. ఎవరైనా లైవ్ మనము తీసాము, ఎవరైనా మిస్ అయినట్లయితే లైవ్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. సో చక్కగా సిల్వర్ గిఫ్ట్స్ ఇచ్చారు. అండ్ అలాగే ఆ శారీస్ 5000 రూపీస్కి పర్చేస్ చేసిన వాళ్ళకి అండ్ 10,000, 25,000 ఇట్లా పర్చేస్ చేసిన వాళ్ళకి కూడా స్పెషల్ గిఫ్ట్లు అయితే ఉన్నాయండి. సో ఎవరు కూడా ఈ సారీ ఆఫర్స్ని కూడా మిస్ చేసుకోవద్దు. మంచి కలెక్షన్ అయితే ఉంది. పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది ఇది వచ్చేసరికి. అండ్ ఇది వచ్చేసరికి ఫిరోజీ blue colour combination. And next వచ్చేసరికి ఇది మనకు green, parrot green with maroon colour combination వస్తుంది. అండ్ మరొకటి maroon colour and green colour combination అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇదే మోడల్లో green and maroon colour combination వస్తుంది.
పైన వచ్చేసరికి అంటే మన వేస్ట్ కోట్ల ప్యాచ్ ఇస్తారు అనమాట అట్లా.
ఓకే, స్మాల్ కోట్ టైప్లో మనకు డిజైన్ అయితే ప్యాచ్ వర్క్ అయితే వస్తుందండి. అండ్ మరొకటి నెట్టెడ్ క్లాత్లోనే మరొక డిజైన్ అండి. కలర్స్ చూసుకోండి చక్కగా మీరు. డిజైన్స్ అయితే మాత్రం ప్రతిదీ కూడా బాగుంది కాబట్టి కావాల్సిన కలర్స్ చూసుకోండి. ఎన్నైతే అంటే మీకు 1000 రూపీస్కి కావాలంటే 6 సెలెక్ట్ చేసుకొని మీరు స్క్రీన్ షాట్ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి పంపించవచ్చు. లేదు కొంచెం సార్ చెప్పినట్లుగా 2000 రూపీస్ ఎబో కనుక పర్చేస్ చేసే వాళ్ళు అయితే కనుక వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి. సో రేపు 11th నుంచి స్టాక్ అనేది ఫుల్ అవైలబిలిటీ షాప్లో కూడా ఉంటుంది కాబట్టి షాప్ని విజిట్ చేసి తీసుకోవాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ మరొక colour combination nice, mustard yellow colour combination అండి. అండ్ ఇది వచ్చేసరికి మిల్క్ వైట్ అండి, చాలా బాగుంది కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డబుల్ షేడెడ్ వస్తుంది ఈ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకు maroon and green colour combination వస్తుంది. పెసర గ్రీన్ అండి, నైస్, పెద్ద ప్యాచ్ అండి. సో మీకు కావాలనుకుంటే అటాచ్ ఉంచుకోవచ్చు, లేదనుకుంటే రిమూవ్ చేసుకోవచ్చు అండి. ఇంకేదైనా బ్లౌజ్కి కూడా మనము వాటిని యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మంచి మెరూన్ కలర్ కాంబినేషన్. ఓకే, ఇది స్కై బ్లూ అండి. Okay, pink and blue colour combination వస్తుంది. సూపర్. ఓకే
ఇది డిఫరెంట్ టేస్ట్ ఒక్కొక్కటి ఫుల్ వర్క్, ఫుల్ వర్క్లో వస్తాయి.
ఓకే, సో కలెక్షన్ మరికొన్ని ఉన్నాయి, వాటిని కూడా చూసేద్దాం.
అదే వర్క్ వస్తుంది ఇది.
ఓకే, అండ్ నెక్స్ట్ model వచ్చేసరికి నెట్ క్లాత్ మీద ఆర్యా వర్క్ సార్.
అదే thread work, ఆరీ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ అనమాట.
ఓకే, ఆహాహా, ఓకే, ఈ విధంగా వస్తుందండి. కలర్స్ కూడా బాగున్నాయండి, చూడొచ్చు మీరు. ఏదైనా కూడా 6, ఎనీ 6 కనుక మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఓకే, మరొక కలర్ పెసర గ్రీన్, నైస్.
ఇది కలర్స్. నెక్స్ట్ వచ్చేసి అప్లిక్ ప్యాచ్ వస్తుంది.
ఓకే,
అప్లిక్ ప్యాచ్ కంటిన్యూ ప్యాచ్ వస్తుంది. ఏం సార్
ఆహాహా,
స్కై బ్లూ, ఫిరోజ్ బ్లూ, చందేరి మీద వర్క్ వస్తుంది, కంప్యూటర్ వర్క్ వస్తుంది.
ఓకే, ఆహా, మస్టర్డ్ ఎల్లో,
ఈ సేమ్ చందేరి కాన్సెప్ట్ ఇది కూడా grey colour,
okay
maroon colour వస్తుంది. ఇది
ఓకే, ఎల్లో,
లెమన్లో ఈ కలనేతలు వస్తాయండి. క్లాత్ కూడా స్పెషల్గా ఉంటుంది.
okay, కలనేత షేడ్స్,
క్లాత్ కూడా ఈ చందేరి మీద ప్యాచ్ వర్క్ వస్తుంది,
okay, మెరూన్,
ఈ వర్క్ వస్తుంది.
ఓకే,
వీటికి వచ్చేసరికి ఏంటంటే లైనింగ్ రాదు, ఫుల్ వర్క్ వస్తుంది దీనికి.
full work,
fabrics బాగుంటాయి.
ఓకే,
సేమ్ ప్రైస్ వచ్చేసరికి సేమ్ ప్రైస్ ఇస్తున్నాం మనం.
ఆహా,
జార్జెట్ బుటీస్
ఓకే, జార్జెట్ కూడా సేమ్ కాస్టేనండి.
సేమ్ కాస్ట్ వస్తుంది.
ఓకే, Nice. Green and orange colour combination అండి.
అంటే ఇవి మనకు వచ్చేసరికి ఏంటంటే దీంట్లో లో ప్రైస్లో కొన్ని ఫ్యాబ్రిక్స్ రష్యన్ జార్జ్ అంటారు దీన్ని. ఏదైనా ప్రైస్ మాత్రం ఒకటే సేమ్ ప్రైస్ కింద ఇచ్చేస్తున్నాం మనం.
సేమ్ ప్రైస్కి ఇస్తున్నారు, డివైడ్ చేయలేదండి ఏది కూడా.
ఇది డివైడ్ చేయడం ఉండదు. ఇప్పుడు సపోజ్ ఇది ఉందండి, రష్యన్ జార్జెట్ అంటారు దీన్ని. కొంచెం థిక్, మామూలు జార్జెట్ స్మూత్ ఉంటుంది, కొంచెం మందం వస్తుంది.
ఓకే
ఎందుకంటే మామూలు శారీస్కి ఇది తక్కువ వాడు, డ్రెస్సెస్కి వాడతారు ఇది.
ఓకే
బాటమ్ ఇది, ఇది బాటమ్ చిన్న సెపరేట్ వస్తుంది, ఇట్లా ప్లెయిన్ చిన్న వచ్చేస్తుంది.
ఓకే
ఇది హెవీ క్వాలిటీ ఫీల్ చాలా బాగుంటుంది. మేట్ వచ్చి ఇది 100 రూపీస్ పైన ఉంటుంది ఈ fabric వస్తే.
okay okay. బ్లౌజ్కి కూడా తీసుకోవచ్చు మీరైతే మాత్రం.
చున్నీ ఇది, బాటమ్ ఇది.
ఆహా. ఓకే.
మనం ఇస్తుంది ఇది 1006 అంటే నీళ్ళ కాస్ట్ 165 రూపీస్కి ఏమీ రాదు ఈరోజు. 165 రూపాయలకి అనేది ఏ ఫ్యాబ్రిక్ రాదు ఇది ఇప్పుడు ఇది వస్తుంది.
Nice nice.
అందువల్ల క్లాత్ పరంగా చూసుకోవాలని చెప్తే
వైట్ నైస్ అండి. సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇది డబల్ షేడెడ్ వస్తుంది.
Cut work,
Cut work, flower cut work అండి. Pink and green colour combination. Okay, nice.
sequence, georgette printed,
ఆహా.
ఇది ప్రింటెడ్ సీక్వెన్స్, ఇది సీక్వెన్స్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్,
ఓకే. ఇది కూడా మనకు Sequence and stone work కూడా వస్తుందండి.
computer work.
Green colour combination, nice.
దీంట్లో lavender matching వస్తుంది,
Okay, with embroidery work అండి. మరొకటి గ్రీన్ కలర్ అండి.
కంప్యూటర్ వర్క్ వస్తుంది,
ఓకే
ఇది సీక్వెన్స్ వస్తుంది,
okay.
Computer work,
double shaded అండి. మరొకటి పింక్ కలర్ కాంబినేషన్.
జార్జెట్. ఈ జార్జెట్ చున్నీ స్పెషల్ ఉంటుంది.
నైస్. ఆహా.
ఇది చున్నీ,
ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి.
చున్నీ ఆల్ ఓవర్ వర్క్ ఇస్తారు.
ఓకే
పై టాప్ వచ్చేసరికి సింపుల్ వర్క్ ఇస్తారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్, ఇవన్నీ ఒక కాన్సెప్ట్ కాదు.
ఓకే.
బాటమ్ ఇది అలా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అన్నమాట.
నైస్.
ఏ క్యాలిక్యులేషన్ వేసుకున్నా మనకి ఈ రేట్ రాదు కదా, అలా క్యాలిక్యులేషన్ చేసుకున్నాం.
ఈ ప్రైస్ అయితే కష్టం అండి. మరొకటి చాలా హెవీగా ఉన్నటువంటి వర్క్స్ ఉన్నాయండి ప్రతి శారీలో, సారీ ప్రతి డ్రెస్లో కూడా. అండ్ ఇది parrot green and pink colour combination. Next black and pink అండి, కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ మరొకటి yellow colour.
Yellow computer work,
Okay, same ప్యాటర్న్లోనే మరొక colour combination, white and maroon colour.
Rama green,
Nice.
thick red.
Okay.
ఇది క్రేప్ మీద అండి వర్క్,
ఆహా, నైస్.
అమెరికన్ క్రేప్ అంటారు దీన్ని, దాని మీద వర్క్ వస్తుంది.
ఓకే, ఇది సీక్వెన్స్ అండి.
ఇది జార్జెట్ మీద వర్క్ వస్తుంది.
ఓకే.
సపోజ్ ఇది అమెరికన్ క్రేప్ కదా, దీనికి వచ్చేసరికి ఏంటంటే లైనింగ్ ఇవ్వరు. ఇది టాప్, బాటమ్ ప్లెయిన్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇది చున్నీ,
ఆహాహా.
అలా డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇది చున్నీ ఇది ఒకటే, ఇది మన సీక్వెన్స్ చున్నీ, ఇది ఫ్రాక్ కుట్టించుకోవచ్చు, దానికి చిన్న ఫ్రాక్ కుట్టించుకోవచ్చు.
అవును, చిన్నపిల్లలకి చక్కగా ఫ్రాక్ అయిపోతుంది. ఓకే.
ఇది నీళ్ళు ఇది వచ్చి 500 అవుతుంది ఆ కాస్ట్ లెక్కేసుకుంటే.
ఓకే, మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. నైస్. కలర్స్ అన్నీ కూడా మీరు చూసినట్లయితే సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి. హెవీ జార్జెట్ అయితే వస్తుంది అనమాట ఈ విధంగా మీకు. అండ్ ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అయితే వస్తుంది. అండ్ ఇది మనకు సీక్వెన్స్ వర్క్తో వస్తుంది అనమాట. నైస్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్. మరొకటి హెవీ వర్క్, హ్యాండ్ వర్క్లోని స్కై బ్లూ కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇది హ్యాండ్ వర్క్, ఇది కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది. సేమ్ అదే స్టైల్లో హ్యాండ్ వర్క్,
ఆహా,
ఇది హ్యాండ్ వర్క్.
ఓకే.
ఇది ఫుల్ రబ్బర్ ప్రింట్ అంటారండి, ఫ్యాషన్ డిజైన్స్ రబ్బర్ ప్రింట్ అంటారు. యాక్చువల్గా ప్రింటే చూడడానికి రబ్బర్లో ఉంటుంది, స్టైల్ వేరే.
ఆహాహా, ఓకే. పింక్ కలర్లో మరొక different work, maroon colour sequence work వస్తుంది.
Sequence,
రెడ్ కలర్, ఇది స్కై బ్లూ కలర్ వస్తుంది.
ఇది క్రేప్, ఇది ఇవన్నీ క్రేప్ మీద వస్తాయి.
క్రేప్ మీద. Okay, nice.
Georgette
ఆహా, ఓకే.
వెయిట్లెస్ క్లాత్ మీద వర్క్ వస్తుంది. సీక్వెన్స్ చున్నీ సీక్వెన్స్ మోడల్,
ఇది కూడా మనకు హ్యాండ్ వర్క్ వస్తుందండి.
ఫుల్ చికెన్ వర్క్ వస్తుంది.
ఓకే.
పట్టు మీద వర్క్ వస్తుంది. చున్నీ ఇది,
ఓకే.
బాటమ్ ఇది
ఆహా.
ఫుల్ వర్క్ వస్తుంది. అంటే ప్రతిదీ మనం ఓపెన్ చేయడం కష్టం.
ఓకే, ఈ విధంగా ఉంటుందండి.
నైస్.
ఇది సెట్ అనమాట.
ఆహా!
ఇట్లా ఏంటంటే ఈ పట్టు ఫ్యాబ్రిక్ ఈ మనం విడిగా కొనాలంటే నీకు 1000 అవుతుంది.
హ్మ్. ఓకే.
జార్జ్
ఆహా! Nice.
Sequence
Okay.
Weightless cloth మీద Computer work, weightless Cloth మీద కంప్యూటర్ వర్క్లు అన్నీ.
పింక్ కలర్ అండి. okay. ఆహాహా!
ఇది జార్జెట్
ఓకే.
వర్క్ కూడా చిన్న వర్క్ దుప్పటి వస్తుంది.
కట్ వర్క్ టైప్ వచ్చిందండి.
ఇది కంప్యూటర్ వర్క్,
ఆహా!
పట్టు మీద వర్క్.
ఓకే.
ఇది బ్రాసో మీద వర్క్ వస్తుంది,
ఓకే.
క్రేప్ మీద వర్క్. ఇది
ఆహా!
వెయిట్లెస్ క్లాత్ మీద వర్క్ వస్తుంది.
నైస్.
ఇవన్నీ వర్క్ ఉంటాయి, అంటే ప్రతిదీ ఓపెన్ చేయడం కష్టం, కానీ ప్రతి పీస్ కూడా బాగానే ఉంటుంది.
ఆ! వర్క్ ఉంటది. అంటే నెక్స్ట్ హెవీ మిర్రర్ వర్క్ అండి. ఓకే.
షిఫాన్, వెయిట్లెస్ షిఫాన్ మీద వర్క్
ఓకే. నైస్.
ఇలా వస్తుంది.
ఆహాహా! మరొక సూపర్ కలర్ అండి. ఓకే. గ్రీన్‌కి లైట్ వైలెట్ షేడ్ వచ్చింది.
కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉంటాయి ఇవన్నీ, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్.
హ్మ్.
చిన్న అయితే ప్లెయిన్ వస్తుంది అన్నమాట.
Okay.
Black
Okay.
georgette printed.
Nice.
ఇవన్నీ ఏంటంటే మీకు లాస్ట్ టైం ఆల్రెడీ చెప్పాము మీకు 1006 వస్తాయి ఇవన్నీ డ్రెస్ మెటీరియల్.
ఆ!
ఇవన్నీ ఎవరైనా ఆఫ్లైన్ కావాలంటే డైరెక్ట్గా 11th తారీఖు నుంచి డైరెక్ట్ విజిట్ చేయండి, ఇబ్బంది లేదు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మీకు ఆన్లైన్ కావాలంటే ఎక్కువగా 2000 అబోవ్ ఉన్న వాళ్ళకి మాత్రం మీకు కంపల్సరీ వీడియో కాల్ ఇస్తాము.
ఆ!
ఇక్కడ సపోజ్ మీకు ఒక 6 పీస్ కావాలి, ఎలా ఉన్నాయనుకోండి, మీరు పిక్స్ పెట్టినప్పుడు అలాట్ చేస్తారు.
ఓకే.
లేనప్పుడు ఏదైనా పర్లేదు అనుకుంటేనే మీకు మెసేజ్ చేయండి, లేకపోతే ఏంటంటే వర్కౌట్ అవ్వదు.
ఆ! ఓకే. అదే మీరు త్వర త్వరగా అయితే మాత్రం మీకు స్టాక్ ఉన్నంత వరకు ఇచ్చేస్తారండి. బట్ తర్వాత అయితే మీరు సెలెక్ట్ చేసుకునేవి మేబీ ఉండకపోవచ్చు. సో మీరు 2000 అబోవ్ పర్చేస్ చేసే వాళ్ళకైతే వీడియో కాల్ కూడా ఉంటుంది. ఇంకా ఆఫ్లైన్కి వస్తే ఇంకా బెస్ట్ అనమాట. హ్యాపీగా మీరు చూసి తీసుకోవచ్చు. సో ఈ వీడియోలో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. ఆల్రెడీ మనం వీడియో 1 అయితే రిలీజ్ చేసాము. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.